నమస్తే అండి, నా పేరు సిహెచ్ వెంకటేశ్వర్లు. కొవ్వూరు మున్సిపాలిటీలో కమిషనర్గా ఈరోజు అంటే 8 అక్టోబర్న ఉదయం జాయిన్ అయ్యానండి. నేను మున్సిపల్ సర్వీస్లో గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నానండి. గత 10 సంవత్సరాలుగా దాదాపు 9 స్టేషన్లలో మున్సిపల్ కమిషనర్గా ఓన్ పే మీద చేశానండి. ఇక నాకు 8 నెలల సర్వీస్ ఉందండి. ఈ 8 నెలల సర్వీసు కొవ్వూరు మున్సిపాలిటీ అభివృద్ధి కొరకు ముఖ్యంగా sanitation, water supply, drinking water, ఈ సచివాలయ సిబ్బంది, సర్వేలు, ప్రజల సంబంధించిన సంక్షేమ పథకాలు మరి సంపూర్తిగా ఎఫెక్టివ్గా అందేలాగున ప్రతి చర్య తీసుకుంటానండి. మరి ప్రజలకి శానిటేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, స్ట్రీట్ లైటింగ్ కానివ్వండి, బర్త్ అండ్ డెత్ సర్టిఫికెట్స్ ఇత్యాది ఇబ్బందులు ఏదైనా ఉంటే నేరుగా నాకు ఫోన్ చేసినా సరిపోతుందండి. నేను వెంటనే స్పందించి ఆ సమస్య పరిష్కారం అదే రోజు చేయడానికి ప్రయత్నిస్తాను. ప్రజలందరూ సకాలంలో పన్నులు చెల్లించి పట్టణ అభివృద్ధికి తోడ్పడి మరి మీ సహకారంతోనే ఈ కార్యాలయం, ఈ ఊరు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.